సుప్రసిద్ధ వైద్యులు, ఒమేగా హాస్పిటల్స్ అధినేత క్యాన్సర్ని సాధన ద్వారా ఎలా నివారణ చేసుకోవాలి అనే విషయం గురించి మాట్లాడుతున్నారు. ఒకసారి వినండి.
అలోపతిక్ డాక్టర్గా ఇలా చెప్తున్నాను అనుకోకండి. మన ఇమ్యూనిటీ బాగుంటే రమణ మహర్షి లాగా మనం ఆ సాధన చేస్తే, ఆయన సాఫ్ట్ టిష్యూ సార్కోమాని గెలిచారు ఆయన.
ఉమ్.
మా బాస్ చెప్పారు, అడయార్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో మా చీఫ్, ఆయన క్యాన్సర్ సాఫ్ట్ టిష్యూ సార్కోమాకి చిన్న సర్జరీ చేయించుకున్నారు, అనస్థీషియా తీసుకోకుండా.
ఉమ్. ఉమ్. అవును.
ఆ తర్వాత ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోకుండా సాధనతో మనం గెలవలేనిది ఏది లేదు.
వారేమంటారంటే, క్యాన్సర్ కానీ ఎటువంటి భయంకరమైన వ్యాధి అయినా సాధన అనే పద్ధతి ద్వారా మనం పోగొట్టుకోవచ్చు. ఎనస్థీషియా అనేటువంటి విధానం పూర్వం చరకుడు ఎనస్థీషియా ఇవ్వకుండానే సర్జరీ చేశాడు. అటువంటి గొప్ప టెక్నాలజీ కలిగి ఉన్నటువంటి మనము ఈరోజు సైన్స్ అని టెక్నాలజీ అని ఎంత అభివృద్ధి చెందినప్పటికీ, ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ పూర్తి స్థాయిలో క్యాన్సర్ని మనం నివారణ చేయలేకపోతున్నాం. కానీ మనం పూర్వ అలవాట్లు మనం చేసుకోగలిగితే అసలు క్యాన్సర్ అనేది మన దరికైనా చేరుతుందా?